హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Good morning friends. ఇప్పుడు మార్నింగ్ టెన్ ఫిఫ్టీన్ అవుతుంది టైం చూడండి. సో ఇప్పుడైతే షాప్కి వెళ్తున్నా. ఈరోజు నుంచి నేనైతే పెట్టుకున్నాను అనమాట, డైట్ అని కాదు, ఒక ప్లాన్ అనమాట. సో రోజు కంపల్సరీ ఒక ఈ జార్తో క్యారెట్ జ్యూస్, క్యారెట్, బీట్రూట్, కొంచెం నువ్వులు యాడ్ చేసి కొద్దిగా బెల్లం యాడ్ చేసి వేసాను. ఒక చిన్న గ్లాస్ పాలైతే వేసాను. సో లెవెన్ టు ట్వెల్వ్ లోపు ఈ జ్యూస్ అయితే తాగేయాలి. అండ్ మార్నింగ్ వచ్చేసి టిఫిన్ తిందాం అనుకుంటున్నా ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పుడు పూజలు లేవు. పూజలు ఉన్నప్పుడు స్కిప్ చేసేదాన్ని, మోస్ట్లీ తినకుండా ఉండేదాన్ని నేను. సో కాబట్టి ఖచ్చితంగా టిఫిన్ ఒక్క చపాతీ అయినా సరే టైంకి తినేసామనుకోండి, సో మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే రావు. నేను చాలా హెల్త్ కోల్పోయినా, నా హెల్త్ని నేను రికవర్ చేసుకోవాలనుకుంటున్నా. పూజలు లేనందుకు అమ్మ మందిరం చూడండి ఎలా ఉందో, బోసిపోయినట్టుగా ఉంది. అయ్యా ఇంకా ఒక నెల వరకు ముట్టుకోవద్దని అయితే చెప్పాడనమాట. సో అందుకోసం అని చెప్పేసి నేనైతే తగలలేదు. ఇంకా నెల సాంబ్రాన్ని వేసిన తర్వాత పూజలు చేసుకోవచ్చు. మా అమ్మ బంగారు నాకు నెల సాంబ్రాన్ని అయిపోతే నవరాత్రులు అయితే చేయించుకుంటుంది. నాకు నవరాత్రులు ఎక్కడ మిస్ అయిపోతాయేమో మా అమ్మకి అని చాలా టెన్షన్ పడిపోయినా. సో నన్ను అర్థం చేసుకుంది, అందుకే నెల సాంబ్రాన్ని నాకు నవరాత్రుల ముందే వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా అమ్మకి నేను హ్యాపీగా పూజలు చేసుకోవచ్చు. కరెక్ట్గా పదకొండు రోజులు అవుతుంది అమ్మ దగ్గర దీపం వెలిగించక. ఎలా ఉంది చూడండి మందిరం, బోసిపోయింది కదా మా అమ్మ కూర్చునే ప్లేస్ అంతా. పువ్వులు అయితే వెయిట్ చేస్తూ ఉన్నాయి, నువ్వు ఎప్పుడు పూజలు చేస్తావు, మేము వచ్చి అమ్మ దగ్గర ఎప్పుడు ఉండాలి అని చెప్పేసి. రాజేశ్వరి కూడా ఫోన్ చేసింది ఇందాక, ఎప్పుడు చేస్తున్నావు అక్క నువ్వు పూజలు, చాలా పూలు వెళ్తున్నాయి, పూలను చూస్తే నాకు నువ్వే గుర్తుకొస్తున్నావు, నీకు పంపిద్దామంటే నువ్వు చేస్తలేవని నేను పంపిస్తలేను అక్క అని అయితే అంటుంది. సో మనం నెల సాంబ్రాన్ని అయిపోయింది. ఇవి కూడా మనం పాటించాల్సినటువంటి ధర్మాలండి. మనకి భక్తి ఉంది, ప్రేమ ఉంది అని మనం పిచ్చి పిచ్చిగా చేసుకోవడానికి లేదు. ఏటి సూతకం అన్నది ఖచ్చితంగా పాటించాల్సినటువంటి నియమం అన్నమాట. ఇది పాటించకుంటే కూడా దీని ఎఫెక్ట్ మన పిల్లలకి తగులుతుంది. కాబట్టి ఏటి సూతకం అనేది ఖచ్చితంగా పాటించాలి. అయ్యా వాళ్ళు ఎప్పుడైతే మనకు చేసుకోమంటారో అప్పటి వరకు మనం కామ్గా ఉండడమే బెటర్. సో ఎప్పుడైతే షాప్కి వెళ్తున్నా, ఈ రోజు నుంచి నేను ఒక బ్లౌజ్ అయితే పెడుతున్నా, మగ్గం వర్క్ అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. తిక్కలేసిపోతుంది నాకు అసలు, అన్నీ బయటకి ఇచ్చేస్తున్నాను అనమాట వర్కర్స్కి. వర్కర్స్కి వేయడం వల్ల నాకు షాప్లో ఖాళీగా కూర్చోవాలంటే కూర్చోబుద్ధి కాక ఇంటికి వచ్చేసి పడుకుంటున్నా. సో బీభత్సమైన మెంటల్ ఎక్కుతుంది. సో అందుకే నేను ఈరోజు నుంచి మన షాప్లో వర్క్ అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో చూద్దాం, వెళ్దాం పదండి ఫస్ట్, ఎందుకంటే కంప్యూటర్ మిషన్లో పెట్టేటివి కూడా ఉన్నాయి, అవన్నీ చూసుకుందాం ఫస్ట్ అయితే. మొన్న ఒక వీడియో చేశాను నేను, ఫ్రేమ్ వచ్చేసి మీకు ఇలా పంపించము, ఇలా పంపించము మేము గమ్మిచ్చి పంపిస్తామని చెప్పేసి అన్నాను కదా.
యాక్చువల్లీ గమ్ కూడా అవసరం లేదండి. మీరు కావాలన్నప్పుడు ఇలా ఫ్రేమ్ సెట్ చేసుకోవచ్చు, అవసరం లేదన్నప్పుడు రిమూవ్ చేయొచ్చు. ఎందుకు గమ్ అవసరం లేదన్నది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి ఇటు చూడండి, ఇక్కడ వచ్చేసి వన్ వన్ ప్లేస్లో ఇలా పెట్టాము. దగ్గరకు వచ్చి చూపించు. ఇది వచ్చేసి టూ నెంబర్, ఇక్కడ టూ అండ్ ఇక్కడ టూ ఉంటుంది, ఇక్కడ త్రీ త్రీ ఉంటుంది. సో ఈ నంబర్స్ మేము వేసి పంపిస్తాం కదా, ఈ నంబర్స్ వేసి పంపించిన తర్వాత మీ దగ్గరకు వచ్చిన తర్వాత ఇలా లెగ్ పెట్టేసి కరెక్ట్ సెటప్ పెట్టుకొని మీరు ఇలా స్పానర్ బిగించేసుకున్నారంటే సరిపోతుంది. యాక్చువల్లీ గమ్ కూడా అవసరం లేదు. ఇన్ కేస్ మీకు వర్క్ అయిపోయింది, ఇంకా వర్క్తో పని లేదు, ఇప్పుడు వేసేది లేదనుకోండి, మీరు ఎలాగో రిమూవ్ చేసుకోవాల్సిందే. రిమూవ్ చేసేసిన తర్వాత ఏమవుతుందంటే మీరు గమ్మేసి అతికించుకోవటం వల్ల ఈ ఫ్రేమ్ చూపించు ఇలా ఉంటుంది. ఇలా మీరు ఎక్కడో చోట పెట్టుకోవాలి. ఇలా కూడా అవసరం లేకుండా ఇప్పుడు నేను మీకు ఒక బెస్ట్ ఐడియా అయితే ఇవ్వబోతున్నా. మా వాళ్ళు ఇచ్చిన ఐడియా ఇది, నా ఐడియా కాదు. నేను యాక్చువల్గా మొన్న మంచం బిగించామని చెప్తే మా వాళ్ళు ఏం చేసినారు, తెలివిమంతులు కొత్తవి అతికిచ్చేసినారనమాట. ఇది అతికించమని చెప్పినా నేను, వాళ్ళు ఇదే ఇది పెట్టకుండా సపరేట్గా నేను మీకు మొన్న వీడియో చేశాను కదా, అవి పెట్టినారు. సో పెట్టిన తర్వాత చూస్తే పర్లేదు బాగానే ఉంది, ఇది గమ్ కూడా అవసరం లేదు కాబట్టి ఇది మీకు యూజ్ అవుతుందని ఇప్పుడు మళ్ళీ నేను వీడియోలో మరొకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. ఇది ఇట్లుండడం వల్ల మీకు అవసరం ఉన్నప్పుడు వాడుకోవచ్చు, అవసరం లేనప్పుడు తీసేసి ఒక కట్టలాగా కట్టేసి ఆ అటక మీద కూడా పెట్టేసుకోవచ్చు హ్యాపీగా. మీరు ఆఫ్ చేయి ఒక్క నిమిషం, నేను అన్ని బోల్టులు ఓపెన్ చేసేసాము, తీస్తాను చూడండి. ఏ పార్ట్ ఆ పార్ట్ మీకు డివైడ్ అయిపోతుంది. ఇట్లా చేసుకున్న ప్రాబ్లం ఉండదండి, హ్యాపీగా మీరు ఎక్కడ దాకా పట్టుకోరా. ఇవి మేము ఓపెన్ చేస్తుంటే ఏ దానికి అది విడిపోతున్నాయి, చూపిస్తాను నేను మీకు ఒక నిమిషం. పట్టుకోరా రేణుక. చూసారా, ఇలా ఏ దానికి అది ఫ్రేమ్ సపరేట్ చేసేసుకోవచ్చు హ్యాపీగా. మీరు ఏ లెగ్కి అది తీసేసుకోవచ్చు ఇలాగా. మీరు ఇంకా మీకు బెస్ట్ కావాలి అంటే టూ లెగ్స్ తీసుకున్నారంటే అనుకోండి, తీసేరా లెగ్ అది, కింద కూర్చునే లెగ్ అలాగే చైర్లో కూర్చునే లెగ్ రెండు తీసుకున్నారంటే మీ బెనిఫిట్ ఏంటంటే మీకు కావాలి అన్నప్పుడు మీరు అదిరా కావాలి అన్నప్పుడు కింద పెట్టుకునేది పెట్టుకోవచ్చు, వద్దు అనుకుంటే కనుక చైర్లో కూర్చునేది కూడా పెట్టుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి ఈ కార్డ్స్ అంటే కనుక తప్పకుండా ఇక్కడ ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇవి లేడీస్కి చాలా బాగా యూజ్ అవుతాయి, అంత లేనిది నేనైతే మీకు చెప్పను. సో చూస్తున్నారు కదా, దేనికి అవి పార్ట్స్ తీసేసాం మంచాన్ని. ఇప్పుడు ఇలా హ్యాపీగా మీరు వద్దనుకున్నప్పుడు ఒక తాడు అది కట్టేసేసి ఇలా ఈ ఈ సెటప్లో మీరు అటక మీద పడేసుకున్నారంటే మళ్ళీ మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు మేము మీకు మీరు పెట్టుకోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే మేము ఇలాగే పంపిస్తాము. ఇలా పంపించిన తర్వాత పంపించటం వల్ల కూడా మీకు ఏది కూడా విరిగిపోకుండా వస్తుంది. ఇంతవరకు నేను పంపించిన కార్డ్స్లో అయితే ఒక్కటి కూడా రిమార్క్ అయితే రాలేదండి, ఏది విరిగిపోలేదు. బట్ ఇంకా సేఫ్టీగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇదైతే వేశాను. అండ్ ఇది ఇలా వేయటానికి మెయిన్ రీజన్ ఏంటంటే కొన్ని కొన్ని ప్లేసెస్కి బస్ అవైలబుల్గా లేదు. ఇప్పుడు తెలంగాణ అనుకోండి, తెలంగాణలో హైదరాబాద్కి మాత్రమే అవైలబుల్ ఉంది, మిగతా ప్లేసెస్కి లేదు. ఇలా ఫ్రేమ్ పెట్టి పంపించడం వల్ల ఇది వచ్చేసి విరిగిపోతుందని చెప్పేసి కొరియర్ వాళ్ళు తీసుకోవట్లేదు. సో మేము ఇలా కాకుండా ఈ మోడల్లో పంపించామనుకోండి, మీకు కొరియర్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. ఎవరికైనా సరే వెయిట్ని బట్టి దూరాన్ని బట్టి ఛార్జెస్ అయితే ఉంటాయి. అండ్ ఇలా పంపించడం వల్ల ఎక్కడికైనా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తాము. మీకు కావాలంటే తప్పకుండా ఆర్డర్ పెట్టుకొని. ఇప్పుడు మళ్ళీ నేను ఈ ఫ్రేమ్తో కాట్ బిగించబోతున్నాను. ఈరోజు నుంచి మనం బ్లౌజులు అయితే చూద్దాం. Get ready.
ఈరోజు రెండు మిషన్లో బ్లౌజులు అయితే పెట్టినాము. ఈ మిషన్లో అయితే దారం ఇరుక్కుపోయింది. మా భారతికి తెలియదు కదా మిషన్ గురించి. తను ఏం చేసిందంటే బాబిన్ తీసేసి మిషన్ స్టార్ట్ చేసింది. దారం మొత్తం కూడా కింద స్ట్రక్ అయిపోయింది. ఇంకా గుండె పగిలింది అనమాట, నేను అడుస్తానేమో అని చెప్పేసి. మేడం ఇందులో దారం ఇరుక్కుందని చెప్పనిక కూడా భయపడుతుంది, అంటే తెలియదు కదా అని ఎట్లా ఇరుక్కుందని చెప్పేసి అని చూసి ఇంకేం బాబిన్ పెట్టలేదు. బాబిన్ పెట్టకుండా <laughs> పెట్టడం వల్ల ఇరుక్కుపోయింది. నేను కట్ చేసి తీసిన తర్వాత నాకు భయం అవుతుంది మేడం ఈ మిషన్లో వాడాలంటే అని చెప్పేసి చెప్తుంది అనమాట. ఎట్లయినా కొంత ఇవి మిషన్స్ కొత్తగా యూజ్ చేసే వాళ్ళకి కొంచెం భయం ఉంటుందండి. దీని బాడీ అంత భయంకరంగా కనిపిస్తుంది. అంటే నీడిల్స్ కానివ్వండి, ఆ దారాలు ఎక్కించేది కానివ్వండి, అవన్నీ చూస్తే అమ్మ బాబాయ్ దీంట్లో ఎట్లెక్కిస్తారో అనుకునేలాగా ఉంటుంది. కానీ ఒక్కసారి దాని ప్రాసెస్ కనుక తెలిసిందంటే మాత్రం ఈజీగా మనం ఎక్కించవచ్చు అనమాట. అంత ఈజీగా ఉంటుంది. కాకపోతే ఏమంటే చూడడానికి భయంకరంగా ఉంటుంది. అది నేను కట్ చేసి పెట్టిన తర్వాత ఇంకా తన టెన్షన్ పోయింది. ఈరోజు నేను మగ్గం వర్క్ మంచం మీద వర్క్ పెడతానని చెప్పేసి చెప్పాను కదా, ఆల్రెడీ స్టార్ట్ చేసేసాను. ఇంకొకటి హెవీ వర్క్ ఉంది, అది కూడా నేను మీకు ఈరోజు వీడియోలో చూపిస్తాను. స్టిచ్చింగ్ అయితే చేయించిన ఆ బ్లౌజ్కే కొంచెం బ్యాక్ సైడ్ హెమ్మింగ్ లాగా చెప్పామని చెప్తే చేస్తూ ఉందన్నమాట తను. ఇంక ఈ అమ్మాయి వచ్చేసి వర్క్ చేస్తుంది. నేను వర్క్ కూడా చూపిస్తాను ఎంతవరకు స్టార్ట్ అయింది ఏంటి అన్నది. ఇక్కడ వచ్చేసి కస్టమర్స్ అయితే వచ్చారు, వాళ్ళని కొద్దిగా వెయిట్ చేయమని చెప్పేసి నేను ఇక్కడ మిషన్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఎందుకంటే కొంచెం తొందరగా ఇచ్చే బ్లౌజెస్ అయితే ఉన్నాయి, టైం వేస్ట్ అవుతుంది కదా అందుకోసం అని చెప్పేసి. ఇంకా ఈ మిషన్లో అయితే పెట్టేశాను. కానీ ఈ మిషన్లో బ్లౌజ్ అసలు కనిపిస్తలేదు కదా, మిషన్లో కలిసిపోయినట్టుగా ఉంది. సేమ్ కలర్ ఉందన్నమాట, యాష్ కలరు. అది కూడా లైట్ యాష్ కలరు, బాగా అందులో కలిసిపోయింది. అది వర్క్ అయితే జరుగుతుంది, చాలా బాగా వచ్చింది. నేను ఒక హ్యాండ్ అయిపోయింది, లాస్ట్కి వీడియో లాస్ట్కి అయితే చూపిస్తా. వీడియోని అయితే ఫుల్గా చూడండి. ఎవరైనా మీరు మిషన్లు తీసుకోవాలనుకుంటున్నారా? తీసుకోవాలి అనుకుంటే మాత్రం తప్పకుండా సింగిల్ హెడ్ మిషన్సే తీసుకోండి. ఇప్పుడు సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా బిజినెస్ అయితే ఉంటుంది. బిజినెస్ ఉండదు అనేది అయితే అస్సలు మీరు ఆలోచించొద్దు. మీరు ఈ సింగిల్ హెడ్ మిషన్స్ తీసుకున్నారంటే ఖచ్చితంగా మీరు ఇంట్లో ఉండి కూడా బిజినెస్ అన్నది స్టార్ట్ చేసుకోవచ్చు. షాపే పెట్టాలి, షాప్లో ఉంటేనే జరుగుతుంది, లేకుంటే జరగదు, ఇట్లాంటి థాట్స్ అయితే అస్సలు రానివ్వకండి. షాప్ ఉండాల్సిన అవసరమే లేదు. మీది మంచి ఏరియా అయ్యుండి చాలా ఫ్యామిలీస్ ఉండి మిషన్స్ ఏమీ లేవంటే హ్యాపీగా మిషన్ పెట్టేసుకోవచ్చు. దీనికి టైలరింగ్ వచ్చి ఉండాల్సిన అవసరమే లేదండి. టైలరింగ్తో పని లేకుండా కూడా మీరు ఈ మిషన్‌లో వర్క్ అయితే వేయొచ్చు. ఎలా మార్కింగ్ వేసుకోవాలి ఏంటి అన్నది మాకు తెలియదు కదా అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. మార్కింగ్ వేసుకునే విధానం కూడా మీకు డెమో వాళ్ళైతే చెప్పటం అయితే జరుగుతుంది. సో మీరు కనీసం మార్కింగ్ వేసుకునేది వాళ్ళు చెప్పినప్పుడు నేర్చుకున్నారంటే చాలు, హ్యాపీగా మీరు బిజినెస్ అన్నది ఇంట్లోనే స్టార్ట్ చేయొచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి షాప్కి చాలామంది ఫోన్లు చేస్తున్నారండి. మంచాలు కావాలి, కుచ్చుల మిషన్స్ కావాలి, క్లాతులు కావాలి, శారీస్ కావాలని. కాల్స్ చేయకండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి. ప్రతి ఒక్క మెసేజ్కి మేము రిప్లై అయితే ఇస్తాము. ఎందుకంటే ప్రతి ఫోన్ అటెండ్ చేయాలి అంటే కనుక ఫోన్ మాట్లాడడానికి కూడా హ్యాంగ్ అయిపోతుంది. ఎందుకంటే రోజుకి వందల మంది ఫోన్లు చేస్తారు, అంతమందికి మేము రిప్లైలు ఇవ్వాలి అంటే ఇబ్బందిగా ఉంటుంది కదా, ఫోన్ లిఫ్ట్ చేయలేదు అని చెప్పేసి అంటారు. సో ఇంకొకటి ఏంటంటే నైట్ టెన్ లెవెన్ టైంలో కూడా కాల్స్ వస్తున్నాయి. అర్లీ మార్నింగ్ సిక్స్ నుంచి కూడా కాల్స్ వస్తున్నాయి. ఎవరైతే ఫైవ్కి అట్లా కూడా కాల్స్ చేస్తున్నారు. సో ఆ టైంలో ఫోన్ కాల్స్ అంటే ఇబ్బంది అవుతుంది కదా, అందుకే మెసేజెస్ అయితే చేయండి. మీరు మెసేజ్ చేసిన తర్వాత ఖచ్చితంగా మీ మెసేజ్కి అయితే మేము రిప్లై అన్నది ఇవ్వటం జరుగుతుంది. సో మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. మిమ్మల్ని నేను ఇబ్బంది పెట్టను, అలాగే మీరు కూడా మమ్మల్ని అర్థం చేసుకోండి, నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టను, ఓకేనా? ఇక్కడ వచ్చేసి వీళ్ళు ఫైవ్ హండ్రెడ్లో డిజైన్స్ చూపించమని చెప్పేసి అయితే అంటున్నారు. సో అవైతే చూపిస్తున్నాను. మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో ఫైవ్ హండ్రెడ్ నుంచి ఉంటాయండి. ఒకవేళ మీరు మన దగ్గరికి రావాలి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీరు ముందుగా మనకు వాట్సాప్లో మెసేజ్ చేసినట్లయితే కనుక హ్యాపీగా ఇక్కడికి వచ్చి మీరు డిజైన్స్ చూసి మీరు హ్యాపీగా ఇచ్చి వెళ్ళొచ్చు. చాలామంది ఆన్లైన్లో కూడా బుకింగ్ చేసుకొని మాకు కొరియర్ కూడా చేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళది కూడా మేము వేసి అయితే పంపిస్తూ ఉంటాము. మీకు అలా మీరు వేరే చోట ఉన్నాము, మేము రాలేము అనుకుంటే కూడా మనకి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. మీరు శారీస్ అవి పెట్టారంటే కనుక మీకు వర్క్ అన్నది చేసి పంపిస్తాము. అండ్ ఫస్ట్ అయితే అమౌంట్ అయితే పే చే పేమెంట్ అయితే చేయించుకుంటామండి. పేమెంట్ చేసిన తర్వాత మీకు ప్రోడక్ట్ అయితే పంపించడం జరుగుతుంది. కావాలన్న వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు ఈ నంబర్ ఇచ్చాను ఈ వీడియోలో.
పొద్దున మేము మంచం బిగించేది అయిపోయిన తర్వాత వర్క్ స్టార్ట్ చేసినాం. అది నేను చూపేలా చూపిస్తా. ఫస్ట్ అయితే ఈ బ్లౌజ్ చూడండి, ఇది ఇప్పుడు తీసుకెళ్ళిపోతారు. హెవీ మగ్గం వర్క్ బ్లౌజ్. ఇది వచ్చేసి హ్యాండ్స్కి చాలా హెవీగా ఉంటుంది. దీని పిక్ కూడా మీకు ఇక్కడ యాడ్ చేస్తాను చూడండి, మీకు క్లియర్గా అర్థమైపోతుంది. ఇది వచ్చేసి హ్యాండ్స్. ఈ లోపల మొత్తం వచ్చిందంతా లోడింగ్ వర్క్ అండి. మెరూన్ కలర్ అండ్ అలాగే బ్లూ కలర్ కాంబినేషన్ అయితే యూజ్ చేశారనమాట లోడింగ్కి. అండ్ ఈ కింద వచ్చిందంతా కూడా జర్దోసి. ఈ చూసారా, ఇది కట్ వర్క్. ఈ కట్ వర్క్ యూజ్ చేసిందంతా కూడా జర్దోసి. ఇవి వచ్చేసి క్లిప్ కుందను. వర్క్ అయితే చాలా చాలా బాగుంది. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా బీడ్స్ అయితే ఇచ్చాము. అండ్ బ్యాక్ నెక్ మొత్తం జర్దోసినేనండి. దీంట్లో అసలు థ్రెడ్డే యూజ్ చేయలేదు. బ్యాక్ చాలా బాగుంది.
ఇది బ్యాక్ నెక్ అనమాట. అండ్ థ్రెడ్స్ కూడా నేను ఇలా డ్రాప్ షేప్లో పెట్టించాను థ్రెడ్స్కి టజిల్స్ మగ్గం వర్క్వే. ఈరోజు షాప్లో ఫ్యాన్ వేసుకోకుండా పనిచేస్తున్నందుకు ఏమో బీభత్సంగా ఉడకపోసి మొహానికి ఉండే బొట్టు కూడా పోయింది నాదైతే. ఈ వర్క్ చాలా బాగుంది. ఎవరికైనా మీకు కావాలి అంటే కనుక స్క్రీన్ పైన నంబర్ అయితే ఇస్తాను. ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేసినట్లయితే మేము కస్టమైజేషన్ చేసి మీకు కొరియర్ అయితే చేస్తాము. అండ్ ఆన్లైన్ పేమెంట్ అయితే ఉంటుంది. ఫస్ట్ అమౌంట్ పే చేసిన తర్వాత మీకు ఆర్డర్ అనేది తీసుకోవటం జరుగుతుంది. ఓకేనా? సో ఇదంతా కూడా జర్దోసినే చూడండి ఎంత బాగుందో వర్క్, మొత్తం జర్దోసి వర్కే. అండ్ బ్యాక్ సైడ్ బూటీస్, ఆ బూటీస్ కూడా మీకు జర్దోసితోనే వచ్చిందండి. అండ్ అలాగే స్టోన్ వర్క్ అనమాట. అది ఫ్రంట్ బ్యాక్ సేమ్ ఉంటుంది, హ్యాండ్స్ మాత్రం హెవీగా ఉంటాయి, ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి ఫ్రంట్ అన్నమాట. చాలా చాలా బాగుంది. ఇదే కాదు, మీకు ఇక్కడ ఒక చిన్నది ఇది చూపిద్దాం అనుకుంటున్నా. ఈ మధ్య కాలంలో గవర్నమెంట్ స్కూల్స్కి కోట్లు ఎక్కువ ఇస్తున్నారనమాట. అవి మన దగ్గరికి తెస్తున్నారు. సో మన దగ్గర ఇట్లా కస్టమైజేషన్ కోట్లు కూడా కుడతామండి. ఎవరైనా లోకల్ వాళ్ళు ఉన్నా లేదా నాన్ లోకల్స్ అయినా సరే, ఎవరైనా మన వీడియోస్ చాలామంది చుట్టుపక్కల ఫాలో అవుతున్నారు కదా, సో గవర్నమెంట్ స్కూళ్ళకి ఇలా మనం స్టిచ్చింగ్ కూడా చేపిస్తాము. ఇది వచ్చేసి కోట్ అనమాట. అండ్ జోబీలు కూడా ఉన్నాయి, వన్ సైడ్ జోబీ కూడా ఉంటుంది ఇలా. సో కావాలి అంటే మన దగ్గరికి రావచ్చు. ఇక్కడ ఇచ్చిన స్క్రీన్ నెంబర్, స్క్రీన్ పైన ఇచ్చినటువంటి నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేసి రండి. అండ్ ఇంకా చాలా బ్లౌజెస్ అయితే వర్కులు జరుగుతున్నాయి. అన్నీ అయిపోయిన తర్వాత వన్ బై వన్ అయితే నేను మీతో చూపిస్తాను. ఇప్పుడైతే మంచం మీద బ్లౌజ్ పెట్టానని చెప్పేసి చెప్పాను కదా, అది చూద్దాం రండి.
ఇవి వచ్చేసి చాలా సింపుల్ వర్క్ అండి. ఇవి మనం స్టూడెంట్స్తో కనుక వేపించినట్టయితే ఫస్ట్ బేసిక్స్ అంటే ఇలాగే ఉంటాయన్నమాట. సింపుల్ వర్క్తో స్టార్ట్ చేయాలి, వాళ్ళకు కూడా వేసుకోవాలన్న ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. లేదంటే కనుక వాళ్ళు వేసుకోవాలంటే భయప భయపడతారు కాబట్టి వాళ్ళకు ఫస్ట్ సింపుల్గా ఉండే వర్కులతో స్టార్ట్ చేయించాలి.
వర్క్ అయితే జరుగుతూ ఉంది. హ్యాండ్స్కి కొంచెం వేరే కలర్ అయితే తీసుకున్నా బాగుంటుందని చెప్పేసి చూద్దాం.
ఇంక ఈ మిషన్లోనూ ఆ మిషన్లోనూ బ్లౌజ్ వర్క్ అయితే పెట్టాను. వాళ్ళు ఈవినింగ్ వెళ్ళిన తర్వాత నేను మళ్ళీ ఈవినింగ్ వచ్చేసి కుందన్స్ చుట్టూ బీడ్స్ కుట్టేసి వాటి చుట్టూ స్టోన్ లేస్ అయితే అతికిస్తున్నా. ఇది అతికించిన తర్వాత డ్రై అయిన తర్వాత మళ్ళీ కుట్టాలండి. అట్లే వదిలేసామంటే కనుక వాటర్లో వేసినప్పుడు ఊడిపోతుంది కాబట్టి మళ్ళీ స్టిచ్ చేయొచ్చు. అప్పటికప్పుడు గమ్ వేసి కుట్టామంటే పర్ఫెక్ట్గా రాదు. అందుకే నేను ముందు రోజే అతికించి పెడుతున్నాను. సో హ్యాండ్ చూపిస్తానని చెప్పేసి అన్నాను కదా, ఇదే అండి. ఎంత బాగా వచ్చింది కదా, కాపర్ కలర్ పైన బ్లూ కలర్ చాలా బాగా అనిపిస్తుంది థ్రెడ్ వర్క్. ఇది వచ్చేసి పింక్ పైన green and pink and gold కాంబినేషన్లో వేసాను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. బ్లౌజెస్ కావాలంటే స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి ఆర్డర్ చేయండి. బాయ్.